హలో అండి, welcome to today's video. ఈ వీడియోలో మనం వింబుల్డన్ టెన్నిస్ టోర్నమెంట్ పోటీల గురించి తెలుసుకుందాం. టెన్నిస్లో 4 గ్రాండ్ స్లామ్లు ఉంటాయండి. అవి Australian Open, French Open, Wimbledon మరియు యుఎస్ ఓపెన్. ఈ వింబుల్డన్ విశేషాలకు వస్తే, ఈ వింబుల్డన్ పోటీలను మొట్టమొదటిసారిగా 1877వ సంవత్సరంలో నిర్వహించడం జరిగింది. వింబుల్డన్లోని Walpole Road All England Croquet Club ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి ప్రతి సంవత్సరం జరుపుతారు ఈ వింబుల్డన్ పోటీలను. మొట్టమొదటి పోటీలో విలియం మార్షల్ అనే క్రీడాకారుని ఓడించి స్పెన్సర్ గోరే అనే అతను వింబుల్డన్ మొట్టమొదటి మెన్స్ సింగిల్స్ టైటిల్ను గెలుచుకోవడం జరిగింది. ఈ పోటీలను ప్రారంభించిన తర్వాత 7 సంవత్సరాలకు అంటే 1884 సంవత్సరంలో మహిళల సింగిల్స్ పోటీలను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ మొట్టమొదటి పోటీలో మౌద్ వాట్సన్ అనే క్రీడాకారిణి లిలియన్ వాట్సన్ అనే క్రీడాకారిణిని ఓడించి మొట్టమొదటి ఉమెన్ సింగిల్స్ టైటిల్ను గెలుచుకోవడం జరిగింది. వీళ్ళిద్దరూ అక్కా చెల్లెలు కావడం విశేషం. ఈ వింబుల్డన్ పోటీలకు గ్రాస్ కోర్టులను వినియోగిస్తారు. ఈ గడ్డి కోసం ప్రత్యేకంగా పెరైనియల్ రే అనే పచ్చిగడ్డి విత్తనాలను వాడతారు. మ్యాచ్ ఆడేటప్పుడు గడ్డి మందాన్ని 8 మిల్లీమీటర్లు మాత్రమే ఉండనిస్తారు. ఈ క్రీడాకారులు వాడే టోపీలు, బూట్లు, సాక్సులతో సహా ఖచ్చితంగా తెలుపు రంగు దుస్తులనే వాడాలనే నిబంధన ఉంది. రోజర్ ఫెదరర్ అనే క్రీడాకారుడు అత్యధికంగా 8 సార్లు వింబుల్డన్ మెన్స్ సింగిల్స్ టైటిల్ను గెలుచుకోవడం జరిగింది. అలాగే మార్టినా నవ్రతిలోవా అనే క్రీడాకారిణి అత్యధికంగా 9 సార్లు వింబుల్డన్ మహిళల సింగిల్స్ టైటిల్ను గెలుచుకోవడం జరిగింది. ఇక 2024లో జరిగిన వింబుల్డన్ పోటీల విజేతలు చూస్తే కార్లోస్ అల్కరాజ్ అనే క్రీడాకారుడు మెన్స్ సింగిల్స్ టైటిల్ను కైవసం చేసుకున్నాడు. అలాగే బార్బోరా క్రెజ్సికోవా అనే క్రీడాకారిణి మహిళల సింగిల్స్ టైటిల్ను కైవసం చేసుకోవడం జరిగింది. హెన్రీ ప్యాటన్ మరియు హ్యారీ హిలియోవారా వీరి జోడి పురుషుల డబుల్స్ టైటిల్ను కైవసం చేసుకోవడం జరిగింది. అలాగే క్యాటరినా సినియాకోవా మరియు టేలర్ టౌన్సెండ్ వీరి జోడి మహిళల డబుల్స్ టైటిల్ను కైవసం చేసుకోవడం జరిగింది. సుయెహ్ సూ వి మరియు జాన్ జీలెన్స్కీ వీరి జోడి మిక్స్డ్ డబుల్స్ టైటిల్ను కైవసం చేసుకోవడం జరిగింది. ఇవండి వింబుల్డన్ టోర్నీకి సంబంధించిన విశేషాలు. Thank you for your listening అండి. Students, best of luck for your future. Please like, share our videos.